ఇక్కడ పెట్టాను.
రెండు చేతులతో వేయాలి.
లేటుగా వచ్చారు కదా, అరకిలో దంచాలా?
ఇప్పుడు లక్ష్మి గారికి ఇవన్నీ.
మేము కిలో కిలో దంచాం.
అవును, ఏంటి పసుపు?
పసుపే.
లక్ష్మి గారు ఇదిగో.
చూపించనా? ఎల్లుండి రండి చూపిస్తా. రేపు మరపెట్టించేసి.
ఒక్క నిమిషం నేను
ఆహా కాదు లక్ష్మి, శాంత వజ్రకాయలు కూడా రాలా.
ఆహా, వాళ్ళంతా చక్కగా
ఎవరు అమ్మ కొత్త వాళ్ళు ఎవరన్నా వేయాలా?
వేయండి, అందరూ వేయండి.
వడియాలు పెట్టండి.
మీరే లేటు.
ఒక్క నిమిషం, పువ్వు తీస్తా.
తీయమ్మా.
అక్క ఎంత
నెక్స్ట్ నువ్వే మా అందరిని పిల్లి, మేము కూడా దంచి పెడతాం.
అవును, ఈ అమ్మాయి మాకు మేనకోడలు వద్దండి.
అంటే క్లాత్ ఇంకోటి ఉండేది, ఇంకో క్లాత్
ఈ అమ్మాయి మ్యారేజ్కి పసుపు కొడుతున్నాం.
కింద పోతుంది లక్ష్మి. మరి పసుపు దంచాలి, కింద పోతుంది ఎట్టమ్మా?
ఇందాక అలాంటి వైట్ వడియాలు పట్ట అలాంటిది
వడియాలు తీసేయండి.
పెడతానంట.
వడియాలు
కరెక్ట్ కరెక్ట్. అదే
వేసాను నేను వేసాను.
కరెక్టే. వేసాం, వండి వేసాం దేవుడు వినాయకుడికి.
నేను మిమ్మల్ని చూడలే చూడలే.
లక్ష్మి గారు
ఎవరు
మరి అట్నే వేయాలమ్మా.
అదే కాదు, అలాంటి వైట్
ఆహా ఇట్లా దంచుతారు చూడు.
అట్లా దంచాలి.
అమ్మో వస్తుంది.
కాదులే, ముందే చూడమన్నారులే.
ఇంకా మాకు మూడు వచ్చేసిందమ్మా, మేము ఏం పడినా ఆగమమ్మా.
అసలు అక్కడ స్టెప్స్ చూడాలి. ఏది బతుకమ్మ ఆడేటప్పుడు అందరూ ఒక టైపు, లక్ష్మి గారు ఒక స్టైల్.
మంది మాస్.
బాగా వేస్తుంది ఓపికగా కూడా.
లక్ష్మి కాఫీ తాగారా?
విజయ్ గారు ఇట్లా వేస్తారు చూడండి.
కాదు
ఆంటీ
ఇయ్యి చెప్తా.
ఒక్క నిమిషం.
వేయగలుగుతారా?
రండి,
పర్లేదు కదా.
మరి అందుకే వచ్చిందమ్మా సెకండ్ ఇన్నింగ్స్.
వేయండి తలాక అమ్మా.
ఉండు.
కాదు.
కాదు, తీసేస్తున్నాను, వేయండి, అందరూ వేయండి.
కాదు లక్ష్మి కూతురు పేట పెట్టండి.
అయిపోయాలే మళ్ళీ. రామ్మా, రండి, వేయండి.
ఎందుకు అత్తలేని కోడలు తమ్మురాలు ఓయమ్మా.
తమ్మురాలు ఓయమ్మా, పాడండి.
నేను కూడా
వేయండి.
హలో ఓయమ్మ.
మా ఇంటికి రావట్లేదు జ్యోతి.
ఎందుకు రాను? పాట పెడదాం. అత్తలేని కోడలు
పెట్టా?
ఏది? అత్తలేని కోడలు ఏది? పెట్టే.
రండి. ఆహా, మీరు అనేది ఏంటి? దీనికి కనెక్ట్ చేద్దామా?
బాగున్నారా?
ఇందులోనే పెడతారు.
రండి.
వేయండి.
అమ్మాజీ గారు బాగుంటారండి? మేము బాగానే ఉన్నామండి.
మర్చిపోయా.
అప్పుడు అంటే ఎంగేజ్మెంట్.
ఇంకెవడికి కూడా పెట్టలేదు బొట్టు.
తేజక్క.
బొట్టు పెట్టండి.
అమ్మా, సైలెంట్ ఉండండి, పాట వచ్చింది.
అబ్బా.
దివ్య ఆంటీకి ముందు ఎప్పుడో వచ్చింది.
తీసుకోండి, ఇక్కడ ఇచ్చి.
అక్షత.
ఆ ఎల్లో చీర, ఈ ఎల్లో చీర అమ్మాజీ గారు పెట్టుకున్నప్పుడు మీరు పెట్టుకోండి.
మధ్యాహ్నం దాకా తాంబూలం.
ఇటు రండి, ఇటు రండి, ఇటు వచ్చి కొట్టాలండి.
వెళ్తే వెళ్ళిపోతారు.
ఇటు వచ్చేయండి.
మర్చిపోయి.
ఫ్రెండ్స్ చేస్తున్నారా?
తీసుకోండి, తీసుకోండి.
అక్కడికి కూడా వెళ్ళాలి కదా, వెళ్ళేసి వెళ్ళాలి.
ఈ రకం తీసుకోండి.
ఇటు ఇచ్చేయండి.
ఇది ఉండండి, ఉండు, ఉండమ్మా, ఒక్క నిమిషం. ఇది పట్టుకోండి, ఇది పట్టుకోండి. ఎక్కడ వెళ్ళిపోతారా? అవునా? మీ మనవడు ఎక్కడ ఉన్నాడు ఇంటికి? అక్కడేనా? అయితే నా బాధ లేదు, ఇటు నుంచి వెళ్ళిపోవచ్చు.
రాయించిన వాళ్ళకి కాళ్ళకి, మారా చేసే వాళ్ళకి మోకాళ్ళకి. ఒక్కొక్క ఇప్పుడు రాయించుకున్నారు కానీ ఒక్కొక్కరు రాయించుకునేవాళ్ళు.
మరంట దంచేటప్పుడంట గాజులు గలగలమనాలంట.
అడిగి మరీ
అందుకనే మట్టి గాజులు తప్పనిసరిగా మట్టి గాజులు వేసుకున్నారు.
వేసారండి, మీరు వేసారా?
ఈ వరకు అంటే గల అవును.
ఏంటి పసుపు రాయించుకుంటున్నారు? ఏంటి పసుపు రాయించుకుంది కానీ రమ్మనండి గ్రీన్ శారీ.
మీరు కాదు.
ఇక్కడ బాగున్నారండి.
లేగలేని అక్క నుంచున్న చెల్లెలు. అందరం.
రాక్క, అందరు రండి.
ఇగో ఈ అబ్బాయి తీస్తాడు, ఈ అబ్బాయి.
రాక్క. శాంతక్క కూర్చుందిలే, అలాగే కూర్చో.
మీరు అట్లే కూర్చోండి.
నేను కూడా కూర్చోనా?
సీట్ ఇచ్చేసా శాంతికి.
కూర్చోండి. చిన్న యూత్ అంతా కూర్చోండి.
యూత్ ఎవరైతే వాళ్ళు కూర్చోండి.
కూర్చోండి.
యూత్ అంతా కూర్చోవాలి.
యూత్ ఎవరైతే వాళ్ళు కూర్చోవాలి.
సరే నుంచండి.
అమ్మో యూత్ అంటమ్మా అడ్డం.
పర్లేదు.
స్మైల్.
మాదిరి రండి ఇటు అందరు. తేజ నుంచి.
నవ్వండి.
ఫోటో తీయమా?
నువ్వు చెప్పు మన
అమ్మాయికి
వడియాలు పెడుతున్నారండి.
మరి సరిపోదు, కొంచెమే అయింది, ఎంత అవ్వలేదు.
దా.
అవును, నలగలా పై పైనే ఉంది.
నేను విజయ్ గారే గట్టిగా దంచుతున్నాం.
అసలు ఇప్పుడు బాగా దంచాలి, మార్కులు వేస్తాం.
అందరూ లైట్ కోటే, మేమే గట్టిగా.
ఇది కనీసం ఒక గిన్నెడన్నా ఉంటే తలంబ్రాల్లో కావాలి, గౌరీదేవి కావాలి, పూజ గారికి కావాలి, పూజ గారికి కావాలి.
తీసుకురా.
ఇంకా నయం.
నువ్వేరా తాతయ్య?
దంచు దంచు బాగా దంచు, జబ్బు పుట్టినా
పైకి రమ్మను.
లేదు లేదు.
ఏడు పుట్టినా దంచు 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 దంచు.
పృథ్వీ కిందకెళ్ళు, బావగారిని
కాళ్ళు నొప్పులు, చేతులు నొప్పులు రావా?
డ్రెస్ ఏది? సమంత డ్రెస్.
వామ్మో, దేవుడు కూడా నేను రేపు వస్తానంటాడు.
ఆంటీ పాటలు విన్నావా? వినలేదా? ఆంటీ పాట పాడండి.
నేను అదే అంటున్నా, ఆమె చేతుల నొప్పులు రావా, నుంచి దంచుతూనే ఉంది.
ఊ అంటావా మామ, అంటావా, ఊ అంటావా మామ.
ఆంటీకి ఇలాంటి షార్ట్స్.